Ram Charan gamechanger cinema జనవరి 10 రాబోతోంది. ఇప్పటికే దాదాపు అన్ని చోట్ల బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. బుక్ my షోలో గంటకు వేల టికెట్లు అమ్ముడు పోతోన్నాయి. అయితే ఈ మూవీ మీద పుష్ప 2, దేవర అంత హైప్ కూడా లేదన్న సంగతి తెలిసిందే. అసలే shankar ఇండియన్తో డిజాస్టర్ మూట గట్టుకుని ఉన్నాడు. మరోవైపు dilraju కూడా తన ఫామ్ని కోల్పోయాడు. ఇక గేమ్ చేంజర్కు ఉన్న హైప్, హోప్ కేవలం ram charan మాత్రమే. ram charan పేరు మీదే ప్రతి టికెట్ తెగాల్సి ఉంటుంది. ఓపెనింగ్స్ మొత్తం ram charan భుజాల మీదే ఉంటుంది. ram charan గత చిత్రాల ఓపెనింగ్స్ గురించి అందరికీ తెలిసిందే. సినిమా రిజల్ట్స్తో సంబంధం లేకుండా రికార్డు కలెక్షన్స్ వస్తుండేవి. అయితే ఇప్పుడు ram charan ముగింట ఎన్టీఆర్ దేవర, అల్లు అర్జున్ పుష్ప 2 ఉంటాయి. ఇందులో పుష్ప 2 రికార్డుల్ని టచ్ చేయడం సాధ్యం కాదు. పుష్ప 2 ఇండియాలో ప్రస్తుతం ఏ సినిమాకి అందనంత ఎత్తులో ఉంటుంది. పుష్ప 2 ఓపెనింగ్స్, లాంగ్ రన్ రికార్డుల్ని కదిలించాలంటే రాజమౌళి లేదా ప్రభాస్ సినిమాలు రావాల్సి ఉంటుంది. ఇక ఎన్టీఆర్ దేవరకు మొదటి రోజు 172 కోట్లకు పైగానే వచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ మూవీకి మిడ్ నైట్ షోలు కూడా పడ్డాయి. టికెట్ రేట్లు కూడా ఎక్కువే. కానీ గేమ్ చేంజర్కు మిడ్ నైట్ షోలు లేవు. టికెట్ రేట్లు కూడా ఓ మోస్తరుగానే పెంచారు. అయినా కూడా gamechanger మాత్రం బుకింగ్స్లో దుమ్ములేపేస్తోంది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా 50 కోట్ల గ్రాస్ మార్క్ దాటిందని అంటున్నారు. చూస్తుంటే డే వన్ విషయంలో gamechanger మంచి నంబర్ను పెట్టేలా ఉంది. ఇప్పుడున్న ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం gamechanger మొదటి రోజు 170 నుంచి 180 కోట్లకు పైగానే రాబట్టేలా కనిపిస్తోంది. తమిళంలో, ఓవర్సీస్లో మంచి ఓపెనింగ్స్ వచ్చేలా ఉన్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా ఏపీలో అయితే రికార్డు బ్రేకింగ్ కలెక్షన్లు వచ్చేలా కనిపిస్తోంది. నైజాంలోనూ gamechanger సత్తా చాటేలా ఉంది. ఇక సినిమాకు ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా బాక్సాఫీస్ షేక్ అయ్యేలా వసూళ్లు వచ్చేలా కనిపిస్తోంది. మరి గేమ్ చేంజర్కు ఎలాంటి టాక్ వస్తుందో చూడాలి.